శ్రీ శివాయ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఒకరోజు పరమాచార్య స్వామివారు స్నానం చేస్తూ ఉండగా అది చూస్తున్న ఒక పిల్లవాడు స్వామివారిని ఒక విచిత్రమైనటువంటి ప్రశ్న అడిగాడు. ఆ ప్రశ్న ఏమిటో, స్వామివారికి ఆ పిల్లవానికి మధ్య జరిగినటువంటి సంభాషణ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకరోజు పరమాచార్య స్వామివారు స్నానం చేస్తూ ఉండగా దగ్గరలోనే ఉన్న చిన్న పిల్లవాడు స్వామివారిని చూస్తూ ఉన్నాడు. మహాస్వామివారు ఎప్పటిలాగే సబ్బు వాడకుండా మట్టితో ఒళ్ళు తోముకుంటూ స్నానం చేస్తున్నారు. ఆ పిల్లవాడు అది చూడగానే స్వామివారిని ఈ విధంగా ప్రశ్నించాడు. స్వామి, మీరు స్నానానికి సబ్బు వాడరా అని అడిగాడు. దానికి పరమాచార్య స్వామివారు, నాకు సబ్బు వాసన పడదు, అందుకే సబ్బుకు బదులుగా నేను ఇసుక వాడుతాను అని బదులిచ్చారు. ఓహో అలాగా, సరే, కానీ ఒళ్ళు రుద్దుకోవడానికి ఇలా ఇసుక వాడితే అది కొంచెం కళ్ళలో పడి చాలా బాధ కలిగిస్తుంది కదా, అందుకే అడిగాను అని పిల్లవాడు మళ్ళీ అడిగాడు. ఆ పసివాడి హృదయంలోని ఆర్ద్రతను చూసి స్వామివారు ఇలా చెప్పారు. స్నానం చేసేటప్పుడు మన శరీరాన్ని మట్టితో రుద్దుకుంటే మన పాపాలన్నీ పోతాయని మన శాస్త్రాల్లో చెప్పబడి ఉంది, అందుకనే నేను ఇలా చేస్తాను అని స్వామివారు సెలవిచ్చారు. ఈ సమాధానంతో ఆ పిల్లవాడు సంతృప్తి చెందకుండా స్వామివారితో విభేదిస్తూ, ఊరికే నాకేమేమో చెప్పకండి, మీరే కదా దేవుడు, మీకు పాపం ఉంటుందా? దేవునికి ఎక్కడైనా పాపం అంటుతుందా? మరి ఇక మీరు ఇలా చేయడం ఎందుకు అని ప్రశ్నించాడు. మహాస్వామివారు స్నానం చేయడం ఆపి ఒక్క క్షణం ఆ పిల్లవాని వంక చూశారు. ఎవరో చెప్పిన మాటని ఎంత గట్టిగా నమ్మాడు అని తీక్షణంగా అతని వైపు చూసి స్వామివారు మళ్ళీ ఇలా అన్నారు. నేను దైవమో కాదో, నాకు పాపాలు అంటుతాయో అంటవో నాకు తెలియదు, కానీ నన్ను గురువుగా భావించే నా భక్తుల పాపాలన్నీ తప్పకుండా నన్ను అంటుతాయి. వాటన్నింటినీ పోగొట్టుకోవడానికే నేను మట్టితో దేహాన్ని రుద్దుకొని స్నానం చేస్తున్నాను అని సెలవిచ్చారు. ఇక మాట్లాడడానికి తన పరిణితి వయస్సు లేకపోవడంతో ఆ సంభాషణని ఇక ఆపదలచి ఆ చిన్నపిల్లవాడు నవ్వి ఊరుకున్నాడు. ఇది పూర్తిగా అర్థమవడం కోసం ఇందులో అంతర్లీనంగా ఉన్నటువంటి మరొక సంఘటనను చెబుతాను, వినండి. ఒకరోజు రాత్రి మాతా శారదాదేవి నిద్రపోకుండా జపం చేస్తూనే ఉన్నారు. ఒక శిష్యుడు ఈ విషయం తెలిసి అమ్మని అడిగాడు. అమ్మ, నిన్న రాత్రి మీరు నిద్రపోలేనట్టుగా ఉంది అని అడిగాడు. అవును, రాత్రి రెండు గంటల దాకా మా శిష్యుల ఉద్ధరణ కోసం జపం చేస్తున్నాను.
ఇక్కడి వారు చాలామంది జపము ధ్యానము చెయ్యరు. కాబట్టి వారికి కేవలం మంచి మాత్రమే జరగాలని వారి తరపున నేను చేశాను అని సెలవిచ్చింది శారదామాత. ఆత్మజ్ఞాని అయినప్పటికీ అమ్మ అమ్మే. ఆత్మజ్ఞానులైనటువంటి జగద్గురువులు ఎవరైనా వారి కోసం వారేమీ చేసుకోరు. వారేం చేసినా వారిని ఆశ్రయించినటువంటి వారి భక్తుల ఉద్ధరణ కోసమే. ఇది మనమందరం గ్రహించాల్సినటువంటి విషయం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.